Welcome to Sharada' Corner. ఈ కార్తీక మాసంలో శివలింగాల గురించి, శ్రీమన్నారాయణ గురించి ఎంత విన్నా ఎంత చదివినా అమితమైన పుణ్యము కలుగును. మనకు సాధారణంగా శివలింగాలలో జ్యోతిర్లింగాలు 12 గురించి మాత్రమే తెలుసు. కానీ మనకు తెలియకుండా మహోపకారం చేసే 30 రకాల శివలింగాలు ఉన్నాయట. మరి వాటి గురించి తెలుసుకుందాం. సాధారణంగా మనకు తెలిసినవి శిలానిర్మితమైన లింగాలు మాత్రమే. అందులో కూడా నల్లరాతి శివలింగాలే ఎక్కువగా కనిపిస్తాయి. కానీ మనకు తెలియని శివలింగాలు ఇంకా అనేకం ఉన్నాయి. అందులో 30 రకాల శివలింగాలు మరీ ముఖ్యమైనవి, అపురూపమైనవి, పవిత్రమైనవి. ఆయా లింగాలు ఇచ్చే ఫలితాలు అనంతం. అందుకే వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రకరకాల పదార్థాలతో రూపొందిన శివలింగాల గురించి పురాణాలు వివిధ సందర్భాలలో చెప్తున్నాయి. ఏ ఏ శివలింగాలను పూజిస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయో చూద్దాము. 1 గంధలింగము. 2 భాగాలు కస్తూరి, 4 భాగాలు గంధం, 3 భాగాలు కుంకుమను కలిపి ఈ లింగాన్ని చేస్తారు. దీనిని పూజిస్తే శివ సాయుధ్యం లభిస్తుంది. రెండవది పుష్పలింగం. నానావిధ సుగంధ పుష్పాలతో దీనిని నిర్మిస్తారు. దీనిని పూజిస్తే రాజ్యాధిపత్యం కలుగుతుంది. మూడవది నవనీతలింగం. వెన్నతో చేసిన ఈ లింగాన్ని పూజిస్తే కీర్తి సౌభాగ్యాలు కలుగుతాయి. నాలుగవది రజోమయ లింగం. పుప్పొడితో నిర్మించిన ఈ లింగాన్ని పూజించడం వలన విద్యాధరత్వం సిద్ధిస్తుంది, శివ సాయుధ్యాన్ని పొందుతారు. ఐదవది ధాన్యలింగం. యవలు, గోధుమలు, వరి బియ్యము పిండితో ఈ లింగాన్ని నిర్మిస్తారు. దీనిని పూజించడం వలన సంపదల వృద్ధి, సంతాన వృద్ధి కలుగుతుంది. ఆరవది తిలిపోస్థిత లింగం. నూగుపిండితో చేసిన ఈ లింగాన్ని పూజిస్తే ఇష్టసిద్ధి కలుగుతుంది. 7 లవణలింగము. హరిదళము, త్రికటుకము, ఉప్పు కలిపి చేసిన ఈ లింగాన్ని పూజిస్తే వశీకరణ శక్తి లభిస్తుంది. ఎనిమిదవది కర్పూరాజలింగము. కర్పూరంతో నిర్మితమైనది, ముక్తిప్రదమైనది ఈ లింగం. తొమ్మిదవది భస్మమయ లింగం. దీనిని భస్మముతో తయారు చేస్తారు. దీనిని పూజిస్తే సర్వసిద్ధులను కలుగజేస్తుంది. 10వది శర్కరామయ లింగం. శర్కరతో తయారు చేస్తారు. దీనిని పూజిస్తే సుఖప్రదం. 11వది సద్భూతలింగం, ప్రీతిని కలిగిస్తుంది. 12వది పాలరాతి లింగం, ఆరోగ్యదాయకమైనది. 13 వంశాంకురమయ లింగం, వంశవృద్ధిని కలిగిస్తుంది. దీనిని వెదురు మొలకలతో తయారు చేస్తారు. 14 కేశాస్తిలింగం, వెంట్రుకలు ఎముకలతో తయారు చేస్తారు. ఇది శత్రునాశనం చేస్తుంది. 15 పిష్టమయ లింగం, ఇది పిండితో తయారు చేయబడుతుంది. ఇది విద్యలను ప్రసాదిస్తుంది. 16 దదిదుగ్ధలింగం, ఇది కీర్తి ప్రతిష్టలను కలిగిస్తుంది. 17 ఫలోత్తలింగం, ఫలప్రదమైనది. 18 దాతి ఫలజాతలింగం, ముక్తి ప్రదాన్ని ప్రసాదిస్తుంది. 19 గోమయలింగం, కపిలగోవు పేడతో ఈ లింగాన్ని తయారు చేస్తారు. దీనిని పూజిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
భూమిపై పడిన మట్టి కలిసిన పేడ పనికిరాదు. 20వది దూర్వాకాండజ లింగం. గరకతో తయారు చేయబడిన ఈ లింగం అపమృత్యు భయాన్ని తొలగిస్తుంది. 21ది వైడూర్యలింగం. వజ్ర వైడూర్యాలతో తయారు చేసిన ఈ లింగం శత్రునాశనము, దృష్టిదోషహరం తొలగిస్తుంది. 22 ముక్తాలింగం. ముత్యంతో తయారు చేయబడిన ఈ లింగం ఇష్టసిద్ధిని కలిగిస్తుంది. 23 సువర్ణ నిర్మిత లింగం. బంగారంతో చేసిన ఈ లింగం ముక్తిని కలిగిస్తుంది. 24 రజతలింగం. ఇది సంపదలను కలిగిస్తుంది. 25 ఇత్తడి లింగం, కంచులింగం ముక్తిని కలిగి ప్రసాదిస్తుంది. 26 ఇనుమలింగం, సీసపు లింగం శత్రునాశనం చేస్తుంది. 27 అష్టధాతు లింగం చర్మరోగాలను నివారిస్తుంది, సర్వసిద్ధిప్రదమైనది. 28 తుకశశోత్త లింగం మారణక్రియకు పూజిస్తారు. 29 స్ఫటికలింగం సర్వసిద్ధికరము, అనుకున్న కార్యాలను సఫలీకృతం చేస్తుంది. 30వది సీతాఖండలింగం పటిక బెల్లంతో తయారు చేస్తారు. ఇది ఆరోగ్య సిద్ధికి కలుగుతుంది. మరి 30 రకాల శివలింగాల గురించి తెలుసుకున్నాం కదా. మరో వీడియోలో శివలింగం పైన జలధార ఎందుకు పోస్తుంటారు తెలుసుకుందాము.